ధర్పల్లి మండల కేంద్రంలోని గాంధీ చౌక్ లో గురువారం బీజేపీ మండల పార్టీ అధ్యక్షుడు లోలం గంగారెడ్డి ఆధ్వర్యంలో బీజేపీ నాయకులు, ఎంపీలు రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో రాజ్యసభ స్పీకర్, ఉపరాష్ట్రపతి జగదీష్ ధన్ఖడ్ను ఏళన చేస్తూ విమర్శించినటువంటి నేపథ్యంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టినట్లు వారు తెలిపారు. విలువలు లేని కాంగ్రెస్ ఎంపీలు రాజ్యాంగ స్ఫూర్తిని అవమానిస్తూ, ఉపరాష్ట్రపతిని అనుకరిస్తూ, వెక్కిరిస్తూ, మిమిక్రీ చేస్తూ పాలన చేయటం ప్రజాస్వామ్యాన్ని అవమానానికి గురి చేశారని పేర్కొన్నారు. ప్రజల దృష్టిలో కాంగ్రెస్ నాయకులు ఇప్పటికీ చులకన అయిపోయారని, ఇలాంటి దిగజారుడు వెకిలి చేష్టలు చేస్తే ప్రజలు సహించరని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జీరా మైపాల్ కర్క గంగారెడ్డి దాసు, కె గంగాదాస్ కర్క, పెద్ద బాలరెడ్డి నడిపి గంగాధర్ రాజు, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ జై బీజేపీ, జై బీజేపీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. కచ్చా హై రాహుల్ గాంధీ లుచ్చా హై, ఏక్ టమాటర్ కచ్చా హై, ఏక్ టమాటర్ కచ్చా హై, రాహుల్ గాంధీ లుచ్చా హై, ఏక్ టమాటర్ కచ్చా హై, రాహుల్ గాంధీ లుచ్చా హై, ఏక్ టమాటర్ గాంధీ లుచ్చా హై. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కాంగ్రెస్.
నిన్న పార్లమెంట్లో ఉపరాష్ట్రపతి జగదీష్ ధన్కర్ గారు వారు మాట్లాడినటువంటి మాటలను ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ హేళన చేయడం జరిగింది. ఎందుకంటే ఆయన మాట్లాడినట్టు మిమిక్రీ చేయడము ప్లస్ అంటే మన భాషలో మాట్లాడాలంటే వెక్కిరించడం జరిగింది అన్నట్టు. ఒక ఉపరాష్ట్రపతిని ఈ విధంగా వెక్కిరించడము, అవహేళన చేయడము సిగ్గుచేటు. ఈ రాహుల్ గాంధీకి ఏమన్నా దిమాకు ఉన్నదా, బుద్ధి ఉన్నదా, ఇంకింత జ్ఞానం ఉన్నదా? ఆ జ్ఞానం లేకనే ఈడ ఓడిపోగానే అటు ఇటలీ దెంకపోతాడు. ఇప్పుడు మూడు రాష్ట్రాల్లో బుద్ధి చెప్పారు, ఇంకా బుద్ధి రాలేదా? ఒక తెలంగాణలో మాత్రం వచ్చింది కానీ ఇంకా కూడా బుద్ధి లేదు. మరి నేను ఏం మాట్లాడాలా ఏం కాదన్నది ఆయనకు జ్ఞానం లేక ఇంకొకరిని అంత పెద్ద ఒక ఉప ముఖ్యమంత్రి జగదీష్ ధన్కర్ను ఈ విధంగా హేళన చేయడము ఇది సిగ్గుచేటు. మేము భారతీయ జనతా పార్టీ ధర్పల్లి మండల తరపున దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం, ఖబర్దార్ అని చెప్తున్నాము రాహుల్ గాంధీకి. ఇప్పుడు వచ్చే వచ్చే ఇంకో మా మళ్ళీ వచ్చే ప్రభుత్వము మా ఇదే బీజేపీ వస్తుంది కాబట్టి మే ఖబర్దార్ అని మేము హెచ్చరిస్తున్నాము.